హలో ఆల్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చాలా రోజులు అయిపోయింది వీడియో చేయక. వచ్చేసేయండి, ఒక స్పెషల్ వీడియో మీకోసం తీసుకొచ్చేసాను. కరకరలాడుతూ నోట్లో వేసుకోగానే అలా కరిగిపోయే samosa తీసుకొచ్చేసాను. చాలా బాగా వచ్చింది, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా వచ్చింది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పొటాటో ఉడకబెట్టుకుంటున్నాను. అవి ఉడికేలోపు నేను ఇక్కడ చపాతీ పిండి తీసుకున్నానండి. అంటే అచ్చంగా గోధుమలు పట్టించి ఆ పిండి వాడుతున్నాను. దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు, ఆయిల్ రెండు ఆ పిండిలో బాగా కలిసిపోయే విధంగా అలా కలిపేసుకోవడమే. ఇవి రెండు బాగా కలిసే విధంగా చాలాసేపు కలుపుకుంటేనే ఆ పూరికి టేస్ట్ అనేది తగులుతుంది. కావాలి అనుకుంటే కాస్త షుగర్ కూడా యాడ్ చేయొచ్చు, ఇంకా చాలా బాగా కలర్ వస్తుంది అలా చేయడం వల్ల. అండ్ టేస్ట్ కూడా కొంచెం స్పెషల్గా ఉంటుంది. అందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ పిండి ముద్దను తయారు చేసుకోవడమే. ఈ ముద్ద ఇలా సాఫ్ట్గా ఒత్తుకున్న తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ వరకు పైన మూత పెట్టేసి అలా ఉంచేసుకుందాం. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మూత తీస్తే చాలా మెత్తగా అయిపోతుంది. తర్వాత దీన్ని అలా పొడుగ్గా చేసేసుకొని వన్ బై వన్ అలా కట్ చేసుకోవడమే. చాలా వరకు చేత్తో కూడా చేస్తూ ఉంటారు, బట్ అలా చేయడం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు, కొంచెం ఈజీ అనిపిస్తుంది. అండ్ ఇలా చేయడం వల్ల నీట్నెస్ కూడా మెయింటైన్ చేయొచ్చు. అండ్ ముద్దలు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు చేతికి అంటకుండా. ఇక్కడ ఈ ముద్దలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ముద్దలు అంత సాఫ్ట్గా కాకుండా కొంచెం గరుకు గరుకుగా వచ్చేసాయి. అండ్ కొంచెం పెద్ద సైజులు కూడా వచ్చేసాయి. వాటన్నిటిని చాలా నీట్గా అండ్ మనకు కావాల్సిన సైజులో మాత్రమే అన్ని రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మనం చపాతీని ఎలాగైతే ఒత్తుకుంటామో అదే విధంగా వీటిని కూడా ఒత్తుకోవడమే. అయినా ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు, ఈ మధ్య కాలంలో ఇవన్నీ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు అనుకుంటున్నారు కదా. అలా అనుకోవడం తప్పు కదండి, చాలా మంది ఉండే ఉంటారు కదా. వంట రాని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఇలా నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నూనె వేసుకొని తాల్చుకోవడం కంటే ఇలా పిండి వేసుకొని తాల్చుకుంటేనే చపాతీ చాలా బాగా వస్తుందండి. అప్పుడు దానికోసం కొంచెం పొడిపిండి ఎక్కువగానే పడుతుంది అండ్ కొంచెం డట్టి డట్టిగా కూడా అవుతుంది, బట్ నో ప్రాబ్లం. మనకు కావాల్సిన సైజులో తాల్చుకున్న తర్వాత ఆ పొడి మొత్తం బయటికి రాలేటందుకు దాన్ని అరచేతిలో వేసుకొని ఇలా ఇలా రఫ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ చపాతీ నీట్గా ఏ పిండి లేకుండా తయారైపోతుంది. లేదంటే అలాగే ఆయిల్లో వేయడం వల్ల ఆయిల్ మొత్తం నల్లగా అయిపోతుంది, ఈ పొడి పిండి మొత్తం అడుగు చేరిపోతుంది ఆయిల్లో. ఓకే, ఇక్కడ పొటాటో రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మెల్లగా తొక్క తీసేసుకొని మన అరచేత్తోటే దగ్గరికి అదిమేసుకొని మొత్తం స్మాష్ చేసేసుకోవడమే. పొటాటో మాత్రం చాలా బాగా ఉడికాయండి. చూడండి తొక్క ఎంత బాగా వస్తుందో, చాలా నీట్గా. ఇలా పట్టుకోగానే అలా వచ్చేస్తుంది స్మూతీగా. ఇలా రావాలి అంటే పొటాటోలు ఉడకబెట్టిన వెంటనే వేడి నీటిని వార్చేసి అందులో చల్లనీళ్ళు వేసి కాసేపు అలా చల్లారించిన తర్వాత తొక్క తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి.
ఆ తర్వాత స్టఫింగ్ కోసం అని చెప్పి నేను ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఓన్లీ పొటాటో వేసుకోవడం వల్ల కాదు, దాంట్లో ఆనియన్స్ యాడ్ చేయడం వల్లే ఆ సమోసాకి చాలా టేస్ట్ యాడ్ అవుతుంది. చూడండి, ఆల్రెడీ ఇక్కడ సగం స్టఫ్ రెడీ అయిపోయింది. ఇక దీనిలో పసుపు, కారం యాడ్ చేసుకొని ఇంకో 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత తాల్చుకున్న చపాతీని ఇలా వేసి రెండు ముక్కలుగా కట్ చేసి దాంట్లో మనం ఏదైతే స్టఫ్ రెడీ చేసుకున్నామో ఆ స్టఫ్ని ఇలా అప్లై చేసి రెండు సైడ్ల నుంచి వాటిని దగ్గరికి మలిచేసి ఒత్తేసుకోవడమే. అసలు ఎలా చేయాలి అనేది ఒకసారి మీకు క్లారిటీగా చూపిస్తాను, చూసేయండి. యాక్చువల్గా ఈ సమోసాలకి మైదా పిండి వాడితే చాలా క్రిస్పీగా వస్తాయి. అలా అయితే చల్లారిన తర్వాత కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. కానీ అచ్చంగా ఇలా గోధుమ పిండి వాడడం వల్ల ఇలా స్టఫ్ వేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, స్టిఫ్గా ఉండదు ఆ పూరి. దానిని అడ్జస్ట్ చేసుకుంటూ సమోసా షేప్లో రెడీ చేసుకోవడమే. అండ్ అచ్చంగా ఇలా గోధుమ పిండి వాడడం వల్ల చేసిన ఒక గంట తర్వాత ఈ సమోసాలన్నీ మెత్తబడిపోతాయి. అప్పుడే నూనెలోంచి తీసి అలా తీసి ఇలా బయట వేసినట్టుగా కనిపిస్తాయి. నూనెను కూడా చాలా ఎక్కువగా పీల్చుకున్నట్టుగా అనిపిస్తాయి. కానీ నో ప్రాబ్లం అండి, టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. అది గోధుమ పిండి కాబట్టి అలా మెత్తగా అవుతుంది, కానీ నూనెని పీల్చుకోవడం వల్ల కాదు. ఇది మనం అర్థం చేసుకుంటే ప్రశాంతంగా మన కడుపు నిండా తినొచ్చు, ఎన్నంటే అన్ని. ఇలా అచ్చంగా గోధుమ పిండితో చేసుకొని తినండి. ఇంకా ఎప్పుడైనా సరే మీరు ఇలానే చేసుకుంటారు, అసలు మైదా పిండి యూజ్ చేయరు. అండ్ బయట అక్కడెక్కడో కొనుక్కొని తినాలి అనే ఆలోచన కూడా మీకు రాదు. ఈ సమోసాలు స్ట్రీట్ స్టైల్ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ 5 స్టార్ హోటల్లో తిన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. అండ్ మన చేత్తో చేసుకోవడం వల్ల ఆ సాటిస్ఫాక్షన్ వేరబ్బా. అలా కష్టపడి చేసుకున్న తర్వాత ఒక్కో సమోసాని అలా ఆస్వాదిస్తూ తింటే ఉంటుంది, ఆహా స్వర్గం కనిపించాల్సిందే. ఒక్కసారి చేస్తే ఇంకెప్పుడు మర్చిపోరు కూడా. చాలా ఈజీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. షేప్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చాలా అద్భుతంగా వస్తున్నాయి హోటల్ స్టైల్లో లాగా. అండ్ దీంట్లో ఇంకా ఎక్కువ స్టఫ్ కూడా పెట్టుకోవచ్చు. మీకు కావాల్సిన రెడీ చేసుకున్న తర్వాత ఒక పెనంలో ఆయిల్ పెట్టుకొని ఇలా వేడెక్కిన తర్వాత వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఇలా ఒక్కొక్కటి మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే లేదు మేము చేయగలం అనుకుంటే ఇలా రెండు రెండు, లేదంటే ఒకే వాయిలో 3 4 కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను మాత్రం ఫస్ట్ వాయి 2తో కంప్లీట్ చేశాను. అండ్ సెకండ్ వాయి 3 4 కూడా వేశాను. అదేంటో తెలియదు కానీ ఇలా కాలుస్తున్నప్పుడు ఆ మజానే వేరుంటుందండి. అలా ఫ్రై చేస్తున్న కొద్దీ ఇంకా ఇంకా ఫ్రై చేయాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో, అద్భుతంగా వచ్చాయి, మాటల్లో నేను చెప్పలేను. మీకు సీక్రెట్ చెప్పనా, ఇది నా ఫస్ట్ టైం సమోసాలు చేయడం, కానీ చాలా ఇష్టంగా చేశాను. ఎంత బాగా వచ్చాయో చూడండి. షేప్ కూడా ఒక్కటని కదండి, అన్నీ చాలా బాగా వచ్చాయి. షేప్ కానీ టేస్ట్ మాత్రం అసలు మామూలుగా లేదండి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళైతే కనుక, లేదంటే మేము ఎప్పుడూ చేయలేదు, ఇదే మేము ఫస్ట్ టైం చేస్తున్నాము అంటే కనుక అస్సలు భయపడాల్సిన విషయం లేదండి. ఎంత కొత్త వాళ్ళైనా చాలా ఈజీగా ఇష్టంగా చేసుకోవచ్చు, అద్భుతంగా వస్తాయి. నన్ను నమ్మండి, ట్రై చేయండి.